డెవలప్మెంట్ అయితే టాపు, ఇంకా మనం చూసుకున్న పని లేదు. ఇంకా మా ప్రభుత్వం వచ్చేటప్పటికి కనీసం ఇంకో రెండు పర్యాలు మూడు పర్యాలు ఇంక మళ్ళీ మేమే ఎగ్జాక్ట్గా ఉంటాం. కంపల్సరీ మేము ఇప్పుడు మా ఇదైతే మాత్రం బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందంటారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
అది అంత ఉత్తి మాటలమ్మా. నేను చూశారుగా అంతకుముందు, ఇప్పుడు ప్రజలు ఎవరిని అడిగినా చెప్తారు మీరు. ప్రజలు వచ్చేటప్పటికి ఈరోజు అందరూ సంతోషంగానే ఉన్నారు. వాళ్ళ అన్ని ఉపాధులన్నీ కానీ, ఉపాధులు ప్రతి ఒక్కరికి ఇసుక దొరుకుతుంది, అందరికి ఉపాధి దొరుకుతుంది. అలాగే అన్నీ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. రియల్ ఎస్టేటు బాగానే ఉంది, అంతా కూడా బాగానే ఉంది చంద్రబాబు వచ్చిన తర్వాత.
చంద్రబాబు పరిశ్రమలు పెట్టుబడి వస్తాయంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
100కి 200% వస్తాయి గ్యారంటీ. ఎందుకంటే ఆయన తలుచుకున్నాడంటే కంపల్సరీ వస్తుంది, ఇంకా దాంట్లో అయితే అనుమానం లేదు ఈ విషయంలో.
నారా లోకేష్ గారి పాలన ఎలా ఉంది సార్?
నారా లోకేష్ గారు ఏంటమ్మా బ్రహ్మాండం. రేపు రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి ఆయనే, ఏమో నెంబర్ 1 ఆయన. మనం చూసుకున్న పని లేదు. ఏ విషయం మీద అనర్గళంగా మాట్లాడగల పట్టు సాధించే వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన నెంబర్ 1, వ్యక్తిత్వంలో నెంబర్ 1, మంచి మనసు గలవాడు. అందరిని కూడా ఆకట్టుకోవడంలో కానీ అన్నింటిలో కూడా ఆయన మించినోడు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తర్వాత మా లోకేష్ గారు అనుకుంటాం.
సార్ ఇన్నాళ్ళకి పెట్టండి బయట సార్. ఇన్నాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ లోన్లు ఓపెన్ చేశారు.
అవును,
ఎలా ఉంది సార్ ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ పేరు మనం వినగలుగుతున్నాం?
వస్తాయండి. ఇంకొక నెలలో మొత్తం అన్నీ కూడా ఒక లైన్కి వస్తాయండి. నేను ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్లు అందరికి కూడా వస్తాయండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ పాలన నడుస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా అక్రమ అరెస్టులు చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజమంటారు ఇది?
అది కరెక్ట్ కాదండి, అక్రమ అరెస్టులు అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే గత ఇప్పుడు వాళ్ళు చేస్తేనేమో రాజకీయం, మేము చేస్తే వ్యభిచారం కాదు కదా. ఏదైనా వాళ్ళు మేము అలాగని చెప్పి మా వాళ్ళు ఇప్పుడు కూడా ఫోకస్ చేయరండి. ఏ విషయంలో కూడా ఫోకస్ చేయడం కంటే చేయరు. ఏదైనా రాజకీయంగానే మా చేస్తారు తప్ప పాలన అందిస్తారు. మంచి ప్రభుత్వం అని చెప్పి మేము నిర్ధారించుకున్నాం. అందరికి ప్రజలు ఎవరు చెప్పినా కూడా మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలన కానీ లోకేష్ గారి పాలన కానీ అద్భుతమైన ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఈ రోజున.
సార్ నిన్న చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇవ్వకపోతే తోలు తీస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, 2.0 చూపిస్తానని చెప్పి నిన్న కూడా విస్తృత స్థాయిలో వ్యాఖ్యలు చేస్తారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
పథకాలు ఇవ్వకపోవడం ఏంటండి, ఆల్రెడీ వస్తున్నాయి కదండి, ఒకటి ఒకటి వస్తున్నాయి. ఇప్పుడు డబ్బులు ఉండాలి, వనరులు ఉండాలి. వనరులు సృష్టిస్తున్నాడు పాపం ఆయన, అందరూ చేస్తున్నారు. ఎవరు శక్తి కొలది వాళ్ళు చేసుకొస్తున్నారు. అంత టైం పడుతుంది, కొంచెం టైం. ఇప్పుడు పథకాలు ఇవ్వకపోతే చంపేస్తాం, మూడు చేస్తాం అంటే కుదరదు కదా. అందరికీ వస్తుంది, కంగారే పడవసరం లేదు. కొంచెం లేట్ అయినా పథకాలు అందరికీ అందుతాయి, సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయి. ఒకటి సార్, ఇప్పుడు మనం ఏదైనా కూడా ఈ పరిశ్రమలు కానీ, చంద్రబాబు నాయుడు గారు మనస్తత్వం ఎలాంటిదంటే కష్టపడి సంపాదించాలన్నది, కష్టపడితే వస్తాయన్నది ఆయన కాదు. ఇది ఇప్పుడు ఆయన ఏంటంటే పని చేస్తే సోమరిపోతులు చేయాలన్నది వాళ్ళ కాన్సెప్టు.
అవును
చంద్రబాబు నాయుడు గారికిను అది మన జగన్ గారికి తేడా అదే.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, రీసెంట్గా చూసుకుంటే విశాఖపట్నం టీసీఎస్ కంపెనీకి భూముల్ని కేవలం 99 పైసలకి ఇచ్చేయడం, ఈ ప్రభుత్వ భూముల్ని ఇంత దారుణంగా ఇచ్చేయడం వల్ల దీనివల్ల ఉపయోగం ఏంటి?
అవును, ఉపయోగం కాదు సార్. ముందు వాళ్ళ కాన్సెప్ట్ ఒకటే మాది ఏంటంటే యువతకి ఎక్కువ ఉపాధి కల్పించాలనే ఉద్దేశం ఇది. ఉపాధి కల్పడం వల్ల మీకు డబ్బులు ఫ్లోట్ అవుతుంది. మా నెక్స్ట్ ఏదైనా వ్యాపారాల్లో కానీ ఇవన్నీ కూడా కొంచెం స్పీడప్ అవుతాయి మనకి. అది అన్న కాన్సెప్టే తప్ప ఇప్పుడు ఎంతకి ఇచ్చినా ఏముంది, ఇప్పుడు ఊరికి ఇచ్చినా కూడా ఏం కాదు. ఎందుకంటే డెవలప్ చేస్తున్నారు వాళ్ళు ఏదైనా కూడా. ఇప్పుడు మొన్న అప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు మొత్తం కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మన జగన్ గారి టైం మొత్తం కంపెనీలు పోయినాయి. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు టైం మొత్తం కంపెనీలన్నీ వస్తున్నాయి ఇప్పుడు.
సార్, కేవలం ఆంధ్ర రాష్ట్రంలో 10 నెలల పరిపాలన మాత్రం పూర్తయింది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో 4 సంవత్సరాల పరిపాలన మొత్తం ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు.
అవును, అలాగే చెప్తారు సార్, మనకు తెలియదేమో చెప్పండి. దాంట్లో మీకు కూడా తెలుసు కదా, మీ మీడియా వాళ్ళకి కూడా.
అవునండి, అవును. అడగండి మేడం.
మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం పెడతానంటున్నారు సార్. ఈ పని మంచిదేనా?
అది మంచిదేనమ్మా, త్వరలోనే అవుతుంది. ఎందుకంటే అది మంచిదే, అది దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే మేము హామీ ఇచ్చాం, హామీ ప్రకారంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కది కూడా జరుగుతుంది కంపల్సరీ కూడా.
అంటే మేము తీసుకున్న సర్వేలో కొంతమంది మహిళలు ఫ్రీ వద్దు, హాఫ్ తీసుకోండి, ఉచితంగా ఇస్తే బద్ధకస్తులు అయిపోతారు, దాని గురించి ఆలోచించండి అని పెట్టారు. మరి వాళ్ళ అభిప్రాయం మీద మీ అభిప్రాయం ఏంటి?
కాదమ్మా, మేనిఫెస్టోలో మేము ఏమేమి పెట్టామో ప్రతిదీ కూడా అమలు అవుతుందమ్మా, దాంట్లో అయితే అనుమానం లేదు. ఎందుకంటే మేము ఏ మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం కట్టుబడి ఉన్నాం మేమంతా కూడా, పార్టీ అంతా కూడా, దాంట్లో అయితే అనుమానం లేదు.
సార్, ఎలా ఉంది సార్ ఏలూరులో ఎమ్మెల్యే గారి పరిస్థితి, పరిపాలన?
ఏలూరు ఎమ్మెల్యే గారు బాగా చేస్తారండి, టాపు మాకు.
ఓకే.
ఎందుకంటే ప్రతి విషయం కూడా ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు మేము ఇక్కడ వాకింగ్కి వచ్చామా, ఇప్పుడు 7 అవుతుంది, ఆయన 5ంటికి లేస్తాడు. ఆయన 5ంటికి లేచి రాత్రి పడుకునే 11, 12 అవుద్ది ఆయన పడుకునేటప్పటికి.
ఓకే.
బ్రహ్మాండం అండి ఆయన ఏలూరు.
సార్, ఎలా ఉంది ఏలూరులో? ఏమన్నా మార్పు చేర్పులు ఏమైనా కనపడినాయి కొత్తగా గత 5 సంవత్సరాలు ఇప్పుడు పోల్చుకుంటే?
మార్పులు చేర్పులు అంటే ఇంకా జరిగి 11 నెలలు 10 నెలలు అవుతుంది సార్.
అవునండి.
ఇంకా మార్పు అంటే ఇంకా టైం పడుతుంది.
ఎలా ఉంది సార్ ఇప్పుడు పారిశుద్ధ్య పనులు ఎలా జరుగుతున్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ?
బాగా చేస్తున్నారండి, బాగుంది, బాగుంది. అప్పుడు మీద ఇప్పుడు బెటర్గానే ఉంది
సార్, ఇప్పుడు చూసుకుంటే వాలంటీర్లు లేక ఆంధ్ర రాష్ట్రంలో గతంలో వాలంటీర్లు ఉండేవారు, ఇప్పుడు వాలంటీర్లు తీసేశారు కదా, ఎలా ఉంది సార్ అప్పటికి ఇప్పుడు ఏమన్నా?
సార్. వాలంటీర్లు లేకపోవటం వల్ల ఎక్కడ మనం పెన్షన్లు ఆగినాయా?
లేదు.
మేము ఖచ్చితంగా మీరు తెల్లవారుజామున మేము 5ంటికల్లా పెన్షన్ ఇచ్చేస్తున్నాం కదా, 5, 6ంటికల్లా పెన్షన్ ఇచ్చేస్తున్నాం కదా.
అవును
ఏది ఆగింది పని? ఏది ఆగలేదు. సచివాలయం ఉంది, వాళ్ళని సచివాలయం వేస్తుంది, అంతా కూడా మొత్తం వాళ్ళని అందరినీ వినియోగించుకొని మీకు ఖచ్చితంగా ఏదైనా పని స్పీడ్గానే అవుతుంది ఇప్పుడు.
అవును సార్ ఇప్పుడు
అది గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంది. ఆ వాట్సాప్ నెంబర్ అయితే మొత్తం అన్నీ కూడా దాంట్లోనే వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
అవును సార్, ఈ వాట్సాప్ పరిపాలన ఎలా జరుగుతుంది సార్ మొత్తం?
లేదు, వాట్సాప్ పరిపాలన ఎలాగంటే ఒకటండి, అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్ తోటి మొదటి నుంచి కూడా విజన్ 2020 అన్నాడు అప్పుడు ఆయన. ఆ టైప్లోనే మొన్న గవర్నమెంట్ కూడా ఉన్నప్పుడు కూడా ఇంకా వచ్చేది. ఎందుకంటే మొన్న 2019 అప్పుడు గెలిచున్న ఇప్పుడు ఒక లైన్లోకి వచ్చేది మాది మన ఆంధ్రప్రదేశ్.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2029 నేనే ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజం అంటారు?
అలాగంటారులేండి, తప్పే ఉంది. ఎవరికి వాళ్ళు అనుకోవడంలో తప్పు అయితే లేదుగా, అనుకోనివ్వండి.
ఓకే
మనం ఎవరిని కూడా ఇబ్బంది పడవసరం లేదు. ఎందుకంటే అనుకునే ఉంటాను, దాంట్లో తప్పు కాదు.
Okay sir.
నమస్తే సార్.
నమస్తే.
మీ పేరండి?
షాహిద్.
ఏం చేస్తుంటారు సార్?
బంగారు పని.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది సార్. చంద్రబాబు పాలన ఎలా ఉందంటారు?
బాగుందండి.
2029కి వైఎస్ జగన్ నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. ఈసారి జగన్ గెలుస్తాడంటారా?
ప్రజల చేతుల్లో ఉందండి. చంద్రబాబు ఈ టీడీపీ పరిపాలన బాగా చేస్తే 4 ఏళ్ళు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వస్తుంది. పరిపాలన ప్రజల చేతుల్లోనే, ఎవరు అంటే రాదు.
ఎలా ఉంది సార్ ఇప్పుడు గోల్డ్ పరిస్థితి ఎలా ఉన్నాయి ఇప్పుడు?
గోల్డ్ పని అయితే ఏం లేదండి, గోల్డ్ వర్క్ రేటు పెరిగిపోయి
రేట్లు ఏంటంటే బీభత్సంగా పెరిగిపోయినాయి, మరీ ధరలు 1 lakh వరకు వెళ్ళిపోయింది కదా
మళ్ళీ
మరి మీకు బిజినెస్ అది బాగానే ఉందా సార్?
పర్లేదండి, ఉంటుందండి. ఇదివరకు మీద తగ్గుద్దండి.
నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయి సార్? జగన్ పాలనలో ఎలా ఉన్నాయి? చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అందుబాటులోనే ఉన్నాయండి, పర్లా బాగానే ఉన్నాయండి.
మహిళల కోసం చంద్రబాబు గారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కల్పిస్తామంటున్నారు సార్. అది ఎంతవరకు మీరు నమ్ముతారా?
అది ఇంతవరకు అయితే మా దృష్టిలో రాలేదు, మరి వస్తే బాగానే ఉంటుందండి.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, నిరుద్యోగ సమస్య తీరుస్తామన్నారు. ఈసారి నిరుద్యోగ సమస్య తీరే అవకాశం ఉన్నాయంటారా?
ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. ఆల్రెడీ డిఎస్సి విడుదల చేశారా, తప్పకుండా.
అవును సార్. ఇప్పుడు ప్రభుత్వాలు ఈ పరిశ్రమలు ఇలాంటివన్నీ ఏర్పాటు చేస్తా ఉన్నాయి, కానీ కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేస్తా ఉన్నారు. అయితే రీసెంట్గా చూసుకుంటే విశాఖపట్నం టీసీఎస్ కంపెనీ కోసం 99 పైసలకి ఎకరం భూమిని ఇచ్చారని చెప్పి కొన్ని మాటలు వచ్చినాయి కదా, దీని మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా జరుగుతుంది సార్.
అదే
ఏం చెప్తారు సార్ ఇలాంటి వారికి సమాధానం?
అదైతే నేను వినలేదు, వినకుండా మనం ఏం చెప్పకూడదు.
అవును సార్.
నాకైతే నాకు తెలియదు.
IT minister Nara Lokesh గారి పాలన ఎలా ఉంది సార్?
బాగుంటుందండి, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందంటే IT వాళ్ళందరికీ బాగానే ఉంటాయి.
సార్ ఇప్పుడు చూసుకుంటే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, ఈసారి 3 పూటలు భోజనం పెడుతున్నారు, ఎలా ఉన్నాయి సార్ పరిస్థితులు?
బాగున్నాయండి, అది బాగున్నాయి అంటున్నారు అందరూ.
ఈరోజు పేదవాడు ఆకలి తీర్చేదానికి కొత్త వినూత్న కార్యక్రమం శ్రీకారం చుట్టారు కదా.
తీర్చారు, అది బాగుందండి, అది విన్నాను, అందరి చోట బాగుందన్నారు.
అమరావతి రాజధాని పనులు ఎలా జరుగుతున్నాయి సార్?
అదైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనిపిస్తుందండి. మరి స్టార్ట్ అయితే బాగుంటుంది. అమరావతిను పోలవరం ప్రాజెక్ట్ రెండు అయితే బాగుంటుందని.
రాజధాని పేరుతో చంద్రబాబు ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నాడని అంటున్నారు సార్ వైసీపీ వాళ్ళు. అది ఎంతవరకు నిజమంటారు?
అదేం లేదండి, వేస్ట్ ఏం చేయరు ధనం ఆయన.
సార్ ఇప్పుడు కొంతమంది అరెస్టులు జరుగుతున్నాయి కదా, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం మాత్రం చట్టపరంగా అరెస్ట్ చేస్తున్నాం అన్నారు. అసలు ఏంటి సార్, ఏది నిజం ఏది అబద్ధం?
అంతే అండి. లాస్ట్ టైం వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు అరెస్ట్ చేశారు, వీళ్ళ ప్రభుత్వం వీళ్ళు చేస్తున్నారు, అంతే తప్ప ఇంకేం లేదు.
అదే సార్. అంటే మరి కొంత చాలా దారుణంగా బూతులు రకరకాలుగా మాట్లాడేవారు కదా గతంలో.
అదే లాస్ట్ టైం మాట్లాడిన మాటల వల్ల వీళ్ళు కేసు ఉంటేనే కానీ అరెస్ట్ చేస్తారు.